ఓం నమః శివాయ. పరమేశ్వర భక్తులారా, మనం శ్రీకాళహస్తీశ్వర శతక పద్య పరంపరలో డెబ్భై పద్యాలను పూర్తి చేసుకుని డెబ్భై ఒకటవ పద్యంలోకి అడుగు పెడుతున్నాం. ప్రపంచంలో మానవుడు తన భౌతిక అవసరాలను ఎలా తీర్చుకోవాలి, దాని ద్వారా సుఖాన్ని ఎలా పొందాలి అనేటువంటి ఆలోచన ప్రాథమికంగా మనిషికి కలిగింది. ఈ కోరికను తీర్చుకోవడానికి తన మేధస్సును ఉపయోగించి అనేకమైన ఆవిష్కరణలు చేశాడు. భౌతిక సుఖాలను అనుభవిస్తున్నాడు. కానీ భారతీయ సంప్రదాయంలో భౌతిక సంపదను పోగు చేసుకోవడంతో పాటుగా ఆంతరంగిక వికాసాన్ని పెంపొందించుకునే మార్గాలను అన్వేషించినటువంటి మహానుభావులను ఋషులు అంటాం. దీనికి జ్ఞానమే ప్రధానమని వాళ్ళు భావించారు. దానినే తెలుసుకుని ఆధ్యాత్మిక జీవన విధానాన్ని ప్రపంచానికి అందజేసి భారతీయుడు ముక్తుడయ్యాడు. నిరంతర ఆనందపు మూలాలను తెలుసుకుని శోకరాహిత్యపు జీవన విధానాన్ని ప్రపంచానికి తెలియజేసి జగదాచార్యుడయ్యాడు. కృత్రిమ జీవన విధానాలను, ఇంద్రియాల స్వేచ్ఛ వినియోగాన్ని, హింసాత్మక జీవన విధానము ఇది మనిషి మనుగడ కాదు అని అనుభవపూర్వకంగా తెలుసుకున్నాడు. ధర్మబద్ధమైన, అహింసాయుతమైన, సత్యదర్శన యోగ్యమైన జీవన విధానాన్ని అనుభవించి తెలుసుకుని మృత్యువును కూడా జయించగలిగిన వాడయ్యాడు భారతీయ మహర్షి. అందుకే భారతీయ సనాతన ధర్మము అమృత తుల్యము. ఆత్మదర్శనము, అద్వైతం మన సాంప్రదాయానికి పట్టుగొమ్మ. కానీ నేటి మానవుడు వీటి వైపు ఆలోచించడం లేదని ధూర్జటి ఆవేదన. ఈ ఆవేదననే శ్రీకాళహస్తీశ్వరునికి డెబ్భై ఒకటవ పద్యంలో నివేదన చేసుకుంటున్నాడు. ఒక్కసారి దీనిని పరిశీలించి చూద్దాం. రోసిందే రోతలేటివి, రోసిందేటిది రోతలేటివి, మనోరోగస్థుడై తాపూసిందేటిది పూతలేటివి, మదాపూతంబులీ దేహముల్ పూసిందేటిది పూతలేటివి, మదాపూతంబులీ దేహముల్ మూసిందేటిది మూతలేటివి సదా మూఢత్వమే కాని, మూసిందేటిది మూతలేటివి సదా మూఢత్వమే కాని, తా చేసిందేటిది చేతలేటివి, తా చేసిందేటిది చేతలేటివి వృధా. శ్రీకాళహస్తీశ్వరా. కరుణాంతరంగా పరమశివ, నేటి మానవుల జీవన శైలిని ఒక్కసారి మనం పరికిస్తే బహిరంగంగా తాను విరాగినంటున్నాడు, కోరిక తలంపు లేని నిష్కామకుణ్ణిగా చెప్పుకుంటున్నాడు. కానీ మనిషిని మనం పరిశీలిస్తే మనస్సంతా వాంఛలతో తనను తాను వంచుకొని కుమిలిపోతున్నాడు. దేహము నిండా విభూతిని పూసుకుంటున్నాడు. కానీ అది విభూతి కాదు, అహంకారం అనేటువంటి పూత పూసుకొని తిరుగుతున్నాడు. ఇది నేటి మానవుడు. కన్నులు మూసుకొని ధ్యానంలో ఉన్నానని అంటున్నాడు. కానీ ధ్యాన లక్ష్యమైన ఆత్మజ్యోతిని దర్శించలేక మాయా జగత్తునే మనసులో నింపుకొని మత్తుగున్న మనిషిలా మోసపు బ్రతుకును బ్రతుకుతున్నాడు. జ్ఞానము లేక, నిరహంకార స్థితి తెలియక ఈ మాయా జగత్తు భ్రమలో పడి గమ్యం లేని మనిషిగా ఉన్నాడు. ఎన్నో మంచి పనులు చేశానంటాడు, ఎవ్వరికీ ఉపయోగపడేటట్టు ఉండడు. ఈ మానవుడు సత్యాన్ని ఎప్పుడు గ్రహిస్తాడు? ఎప్పుడు గుర్తిస్తాడు? ఈ ఆడంబర జీవితాన్ని వదిలి పారమార్థిక జీవన శైలిని ఏనాడు తెలుసుకొని ముక్తి మార్గంలోకి ప్రవేశిస్తాడు పరమశివ? ధూర్జటి పారమార్థిక జీవన వైభవం, పామర జీవన పతనం రెండూ నిశితంగా తెలిసినవాడు. ప్రపంచ మానవ సంక్షేమానికి తహతహలాడినవాడు. అందుకే సత్యవంతమైన జీవన సరళిని కోరుకుంటున్నాడు. వేమన చెప్పినట్లు వేదముల ప్రధాన లక్ష్యం తెలియకపోవడం వలన అజ్ఞానం ప్రబలి అనేక మతములు ఏర్పడ్డాయి. మానవుడు పుట్టినప్పటి నుండి సృష్టి యొక్క పరిశోధన చేస్తూ ప్రాచీన సిద్ధాంతాలను ప్రక్కన పెడుతూ నూతన సిద్ధాంతాలను ఆవిష్కరిస్తూనే ఉన్నాడు. కానీ ఏ విషయం పైన కూడా స్పష్టమైన అవగాహన కలిగి ఉన్నట్లు విశ్వాసాన్ని పొందలేకపోతున్నాడు. భక్తులమని బాహ్య ఆడంబరాల ద్వారా తెలియజేస్తున్నాడు తప్ప భక్తి అంటే ఏమిటో తెలియలేకున్నాడు. మానవుని ఆధ్యాత్మిక పతనావస్థ చూసి ధూర్జటి ఆవేదన చెందుతున్నాడు. అందుకే ఎన్ని శాస్త్రాలు చదివాం, ఎన్ని గ్రంథాలను అచ్చువేయించాం, ఎన్ని సభలలో సన్మానాలు అందుకున్నాం అనేది ముఖ్యం కాదు. రమణ మహర్షి చెప్పినట్లు నిన్ను నీవు తెలుసుకోవడానికి ప్రయత్నం చేశావా? ఇదొక్కటే మనిషి గ్రహించవలసినది. ఆత్మజ్ఞానం వైపు అడుగు వేశావా? ఆత్మ చైతన్య స్రవంతిని అవగాహనతో అందుకునే సాధనా మార్గంలో ప్రయాణం చేస్తున్నావా? ఇవి మనకు ధూర్జటి సూటిగా అడుగుతున్న ప్రశ్నలు. వీటికి సమాధానాలు మన దగ్గర ఉన్నాయా? ఒక్కసారి మన అంతరంగాన్ని ప్రశ్నించుకుందాం, సమాధానాలను తెలుసుకుందాం, ముక్తి మార్గం వైపు అడుగు వేద్దాం. స్వస్తి స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. హరి ఓం.